ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు? పడిపోద్ది. Twenty two seconds more, thirty two seconds more. ఇంకా ఎవరు లైవ్కి రాలేదు, అందరూ బిజీగా ఉన్నారా? Forty seconds more, fifty seconds more. One minute అయిపోతుంది. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదు అంటారా? ఎవరు వచ్చారు? ఫస్ట్ లైక్ లైక్ రాలేదు, ఎవరో వచ్చారు కానీ వాళ్ళు ఎవరు? హాయ్ అండి, hello, hi, good evening, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. Raviraju గారు hi, good evening, very good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? My live చూద్దాం ఇంకెవరు, మిగతా వాళ్ళు ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదు అంటారా? రవి గారు మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా. ఇంకెవరు రాలే. Hi Sammaiah garage, good evening. Good evening అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ష్యూరా రవి గారు, ఎప్పుడు తీసుకుంటారు మరి ఇక మెంబర్షిప్? ఎవరు రాలేదా? ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా? ఈ టైంలో అందరూ బిజీగా ఉండి ఉంటారేమో I think. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? వీడియో క్లారిటీ బాగానే ఉందా రవి గారు? అండ్ ఇంకెవరు వచ్చారు? లక్ష్మణ్ గారు. లైక్ అయితే ఒకటే వచ్చింది. సో లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. వీడియో క్లారిటీ ఎలా ఉంది? బాగుందా?
అశ్విన్.
లైవ్ ఎండ్ చేసేయాలి అన్నట్టు అనిపిస్తుంది. ఫైవ్ నెంబర్స్ వచ్చారు కానీ వాళ్ళు ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు.
నువ్వు పట్టుకుంటావా?
రాధేష్ గౌడ్ గారు, so please don't bad comment మా, please respect women. Normal message pin చేయొచ్చు కదా ప్లీజ్. లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి, లైక్స్ వస్తాయి అప్పుడైతే కనుక.
పట్టిస్తున్నాడు.
అట్లా మెసేజ్లు పెడితే బాగుండదు కదండి. So please understand, నార్మల్గా మెసేజ్ పిన్ చేయొచ్చు కదా, లైవ్ కదా ఇది. So please like and subscribe my channel. ఒకసారి చెప్తే అర్థం కాదనుకుంటా వీళ్ళకి. సరే, ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా, సో సూపర్ చాట్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఈరోజు లైవ్ చేశాను కానీ అసలు ఎవరు రాలేదు, త్రీ నెంబర్స్ ఓన్లీ ఉన్నారు లైవ్లో. ఆ త్రీ నెంబర్స్ కూడా మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు, ఏమైంది అసలు? త్రీ లైక్స్ వచ్చాయి, three numbers only. Message pin చేయాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి వచ్చిన వాళ్ళైనా. లైవ్ ఎండ్ చేసేయడం బెటర్ ఏమో. సెవెన్ నెంబర్స్ ఉన్నారు, మెసేజ్ పిన్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. జైరామ్ గారు హాయ్ హాయ్ జైరామ్ మ్యామ్ అంటున్నారు. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, how are you? Welcome back my live. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ అండి వీడియోస్ చూస్తూ మెంబర్షిప్ తీసుకోండి. కిరణ్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back my live. Thank you అండి లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. ఫైనా అండి జయరామ్ గారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్స్ ఇచ్చారా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. ఇంకా మెంబర్షిప్ తీసుకోండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఆప్షన్ అయితే వచ్చింది. సో ప్లీజ్ అండి మెంబర్షిప్ తీసుకోండి. వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ని అయితే కొట్టేసేయండి. నైన్ నెంబర్స్ వచ్చారు, వాళ్ళైతే మెసేజ్ పిన్ చేయలేదు, బిజీగా ఉన్నారేమో మరి. వచ్చిన నైన్ నెంబర్స్ లైక్స్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన టిక్ టిక్ అని కొట్టండి, లైక్ వస్తుంది. రాజమండ్రి, నేనైతే వైజాగ్ నుంచి అండి. ఎవరు లైక్స్ ఇవ్వలేదు.
యశ్విను చూడకూడదు అలాగా.
పడతావు యశ్విన్, అమ్మ అంత నోరు పెట్టకరా.
లైవ్ ఎండ్ చేసేయడం బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎవరు లైవ్లోకి అసలు రాలేదు. చూద్దాం ఇంకా కాసేపు. కిరణ్ గారు హాయ్ అని మెసేజ్ పెట్టి వదిలేశారు. ఉన్నారా వెళ్ళిపోయారా బ్యాక్కి? Sanjay hi, how are you అంటున్నారు. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. So please ఈ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఆప్షన్ ఉంది కదా. Hi Mounika sister, good evening. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you like వచ్చినందుకు. Thank you so much మా లైక్ ఇచ్చినందుకు. అసలు లైవ్ చేయాలంటే చూడు four numbers five numbers like చేశాను, నన్ను గుర్తుపట్టారు అంటున్నారు సంజయ్ గారు. మర్చిపోయామండి, నేను హౌస్ వైఫ్ అండి జయరామ్ గారు. హాయ్ కుమారి. లేదు లేదు, ఆడుతున్నాడు ఆడుతున్నాడు ప్లేయింగ్. విక్రమ్ గారు హాయ్ డియర్ అంటున్నారు. Hi, good evening. పైకి ఎక్కొద్దు, కింద కిందకే.
ఓకే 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 మనము మనము ఇక్కడ ఆడుకోను పని గుర్తురాడు ఇక్కడ ఆడుకోను.
టీలు.
ఇట్రా ఇచ్చిన ఆడుకో ఇట్రా.
I'm from నెల్లూరా? Okay, thank you Nellore నుంచి లైవ్ చేస్తున్నందుకు. లైక్స్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి. మౌనిక సిస్టర్ నీ వీడియోస్ అయితే చూస్తున్నాను నేను.
వద్దు.
లైవ్ కూడా మొన్న వచ్చాను. రాజశేఖర్ గారు సూపర్ తన్గాచి అంటున్నారు, నాకు అర్థం కాలే మెసేజ్. లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా మెంబర్షిప్ తీసుకోండి. Ninth like done. Thank you so much. అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేసేయండి. సంతోష్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. How are you? Thank you like వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. Santosh గారు hi madam. Hi, thank you Jayaram గారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి సంతోష్ గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back. Hello Prabhas గారు, లెవెన్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you అండి. Hi, good evening. Fine అండి సంతోష్ గారు. బాల్కా శివాజీ గారు hello, hi, good evening. Very good evening అండి ప్రభాస్ గారు. మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, టెన్ నెంబర్స్ వచ్చారు కదా.
ఇప్పుడు మళ్ళీ
బాగున్నాను బాగున్నాను, మీరు బాగున్నారా?
దొంగ దొరికేశాడు, దొంగ దొరికేశాడు.
అందరూ బాగున్నారండి. దామోదర్ గారు hi, good evening.
దొంగ
Thank you like వచ్చినందుకు. బాగున్నారు సార్ కూడా బాగున్నారు, పిల్లలు కూడా బాగున్నారు, బాబు ఒక్కడే.
నీకు కొడతాను ఒక జైల్లో. ఏం చేసావు? ఏం చేసావు? Police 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 police
Welcome back my live. Video clarity బాగానే ఉంది కదా? Thank you Prabhas గారు, thank you so much. Dussa Sommaiah గారు, నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నానండి. టుడే కర్రీయా? Fish curry. So మీదేంటి? లైక్ ఇవ్వట్లేదు ఎవరు. లైవ్లోకి వస్తున్నారు కానీ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ మంచి అమేజింగ్గా ఉంటుంది. టిక్ టిక్ అని రెండు సార్లు కొట్టేసేయండి, లైక్ వస్తుంది.
Police police police.
ఇంకా ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు? ఫైవ్ నెంబర్స్ ఉన్నారు, మెసేజ్ పిన్ చేయలేదు.
ముందుకు పడతావు, ముందుకు
వీడియో కొంచెం క్లారిటీగా రావట్లేదా? అయ్యో అవునా? ఒకసారి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేయాలేమో. లేదంటే నేను మా టెర్రస్ పైన ఉన్నాను, సో మా వెనకట్ల బ్యాక్గ్రౌండ్ ఇది. ఇషు పడిపోతారు ఇషు.
బాబా బాబా బేబీ.
ఇప్పుడు నవ్వు ఓకే, అలానే ఉన్నదా వీడియో క్లారిటీ? ఎండ చేసేయడం బెటర్ ఏమో.